హలో అండి, ఇంట్లో పని అనగానే ఆడవాళ్ళందరూ సింగిల్ హ్యాండ్తో పని అంతా కంప్లీట్ చేసేస్తారు. అదే బాత్రూమ్ క్లీనింగ్ అనుకోండి, చాలా పెద్ద టాస్క్ అండి ఇది ఆడవాళ్ళందరికీ కూడా. మనం బాత్రూమ్ క్లీనింగ్ అనగానే హార్పిక్స్, లిక్విడ్స్ లాంటివన్నీ వాడుతూ ఉంటాం కదా. బట్ అలాంటివి ఏవీ లేకుండా, పైసా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చాలా సింపుల్గా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మీ టైంని మనీని కూడా చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. ఇంట్లో వంట అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ తెచ్చి మనం సింక్లో పడేస్తూ ఉంటాం కదా. సో సింక్లో ఉన్న గిన్నెలు కూడా క్లీన్ చేస్తాము, బయట ఎండలో కూడా డ్రై ఆరబెడుతూ ఉంటాము. అయితే మనం గిన్నెలు క్లీన్ చేసుకునే స్క్రబ్బర్స్ ఉంటాయి. సో ఈ స్క్రబ్బర్స్ చూసారు కదా ఎలా ఉన్నాయో. మనం గిన్నెలు క్లీన్ చేయడానికి టైం కేటాయిస్తాం, కానీ వీటిని క్లీన్ చేయడానికి అస్సలు టైం కేటాయించాం కదా. ఏముంది ఇందులో, ఎలాంటి డస్ట్ ఉంటుంది అని మనము నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. కానీ ఇందులో కూడా చాలా ఎక్కువ డస్ట్ ఉంటుందండి. దీనివల్ల కూడా మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. రోజు మనం వాడే ఈ స్క్రబ్బర్స్ని కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇక్కడైతే ఫస్ట్ ఒక బౌల్లోని హాట్ వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ అనేవి మనకి బాగా వేడిగా ఉండాలి. సో హాట్ వాటర్ తీసుకున్న తర్వాత 1 కప్ వరకు కూడా నేను లైజాల్ని అయితే తీసుకున్నాను. మనం ఫ్లోర్ క్లీనింగ్ యూజ్ చేసే లైజాల్ అన్నమాట. అలాగే స్క్రబ్బర్స్, మీరు ఎన్ని స్క్రబ్బర్స్ అయితే గిన్నెలు క్లీన్ చేయడానికి యూజ్ చేస్తారో అన్ని స్క్రబ్బర్స్ని కూడా ఇందులోనే వేసుకొని ఒక 10 మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ పాటు ఇలా బాగా ఇది ఆ వాటర్ చల్లగా అయ్యేంత వరకు కూడా మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. అందులో ఉన్న డస్ట్ కానీ బ్యాక్టీరియా, ఫంగస్ ఇవన్నీ కూడా మనకి చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. చూసారు కదా, మనకి లైజాల్ ఫ్లోర్ క్లీనింగ్కే కాకుండా మనకి ఇలాంటి స్క్రబ్బర్స్లో ఉన్న డస్ట్ని రిమూవ్ చేయడానికి, బ్యాక్టీరియా లాంటివి ఫామ్ అవ్వకుండా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. 10 minutes or half an hour తర్వాత మీరు నార్మల్గా వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ, దోశ, సో ఇలాంటి మనం టిఫిన్స్ ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. టిఫిన్కి తగ్గట్టుగా కాంబినేషన్ చట్నీలో మనం ఎక్కువగా పల్లీ చట్నీ, కోకోనట్ కొబ్బరి చట్నీ లాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటాము. ఒక్క పల్లీ చట్నీ కాకుండా మనం పల్లీల్లోని ఇందులో చూసారు కదా కొంచెం శనగపప్పు కూడా నేను యాడ్ చేశాను. పల్లీలు ఎంత క్వాంటిటీలో తీసుకున్నానో శనగపప్పు కూడా అంతే క్వాంటిటీలో తీసుకున్నానండి. మీకు శనగపప్పు అంటే చేదు వస్తుందేమో అని ఉంటుంది, బట్ మీరు ఏమి చేదైతే ఉండే ఛాన్సే ఉండదు. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్, మరి ఎక్కువ కాదు, కొంచెం ఆయిల్ వేసేసుకొని చూసారు కదా ఈ శనగపప్పు అలాగే పల్లీలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, నెక్స్ట్ అలాగే 2 పచ్చిమిరపకాయలు వేసి నేనైతే గ్రైండ్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మనకి పల్లీలు ఇప్పుడు చాలా ఎక్కువ కాస్టే ఉంది కాబట్టి సో ఒక్క పల్లీలే కాకుండా ఈ విధంగా మనము పల్లీలు కొంచెం, అలాగే శనగపప్పు కొంచెం, అలాగే కొబ్బరికాయ కొంచెం ఇలా వేసుకున్నాం అనుకోండి, మనకి మనీ కూడా చాలా వరకు సేవ్ అవుతుంది. మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మనము ఇంట్లో పనంతా కూడా ఆడవాళ్ళందరూ సింగిల్ హ్యాండ్తో చేసేస్తూ ఉంటారు. కానీ బాత్రూమ్ క్లీనింగ్ అంటే బాత్రూమ్ దగ్గరకు వచ్చేసరికి మాత్రము ఇంకా బ్యాడ్ స్మెల్ వస్తుంది. క్లీనింగ్ చేయడానికి లిక్విడ్స్ ఇలాంటివి వాడుతూ ఉంటారు కదా. క్లీనింగ్ అనగానే మనకి హార్పిక్ ఎక్కువ మంది వాల్ టైల్స్కి, ఫ్లోర్ టైల్స్కి, బాత్రూమ్కి గట్రా వాడుతూ ఉంటారు. బట్ అలాంటివి కాకుండా ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో పైసా ఖర్చు లేకుండా బాత్రూమ్ క్లీనింగ్, ముఖ్యంగా వాల్ టైల్స్ కానీ ఫ్లోర్ టైల్స్ కానీ చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇక బౌల్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక 1 కప్ వరకు కూడా హాట్ వాటర్ అండి, వేడి నీళ్ళు కూడా తీసుకున్నానండి. ఇక్కడ నేను 2 స్పూన్స్ వరకు కూడా సాల్ట్ ఉంటుంది కదా, సో సాల్ట్ లేదా రాళ్ళ ఉప్పు అయినా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 రూపీ క్లినిక్ ప్లస్ షాంపూని కానీ, ఆ షాంపూ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే మీరా కానీ, సో ఏదైనా సరే ఒక 1 రూపీ ప్యాకెట్ మొత్తాన్ని కూడా ఆ హాట్ వాటర్లో వేసేయండి. అలాగే మనకి డిటర్జెంట్ పౌడర్ ఉంటుంది కదా బట్టలకి యూజ్ చేసుకునేది, అది ఒక 1 స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. మనకి ఇందులో మనకి ఏమీ యూజ్ చేయవలసిన అవసరమే లేదు. వెనిగర్ ఉంటే మీరు ఒక 1 స్పూన్ వెనిగర్ కూడా యూజ్ చేయవచ్చు, బట్ నేను వెనిగర్ కూడా ఇక్కడ వేయడం లేదండి. సో ఇక్కడ బాత్రూమ్ అయితే చూసారు కదా ఇలా ఉంది. దీన్ని మనం చాలా ఈజీగా ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ తోటి క్లీన్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఎక్కువ ప్రెజర్ పెట్టవలసిన అవసరం కూడా లేదు. సో ఈ మనం ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ మొత్తాన్ని కూడా ఈ విధంగా బాత్రూంలో మొత్తం స్ప్రెడ్ చేసేయండి. అలాగే మీరు యూజ్ చేస్తుంది క్లోసైట్ అంటే ఇండియన్ టాయిలెట్స్ కానీ లేదా వెస్టర్న్ టాయిలెట్స్ ఏదైనా సరే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ని అక్కడ కూడా యాడ్ చేసేయండి. ఇలా వేసేసి ఇప్పుడు మనకి బాత్రూమ్ క్లీనింగ్కి లాంగ్ బ్రషెస్ ఉంటాయి కదా, సో లాంగ్ బ్రష్ ఒకటి తీసుకొని మనం మొత్తం క్లీన్ చేసుకుంటే చాలు. ఇందులో మళ్ళీ ఇంకొంచెం వాటర్ కూడా వేయండి. ఫస్ట్ మనము వేసిన వెంటనే క్లీన్ చేయకుండా మినిమం ఒక 15 మినిట్స్ ఆ 10 మినిట్స్ పాటు కూడా ఆ యొక్క కింద ఏదైనా మురికి ఉంటుంది కదా ఆ ఫ్లోర్ టైల్స్కి కానీ ఆ మురికి అంతా కూడా బాగా నానిపోయిన తర్వాత మీరు బ్రష్తో క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. మనకి ఫస్ట్ బాత్రూమ్ ఉన్నదైతే చూసారు కదా ఇలా ఉంది. సో ఇలా ఉన్నదాన్ని మనము లిక్విడ్ వేసి క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది చూద్దాము. సో చూడండి చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. మీరు 1 మంత్ 2 మంత్స్ ఇలాగా లిక్విడ్ వేసి ఒక్కసారి క్లీన్ చేసుకుంటే మనకి చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడు క్లీన్ చేయవలసిన అవసరం లేదండి. చెప్పాను కదా 15 డేస్కి ఒక్కసారి లేదా 1 మంత్కి ఒక్కసారి ఇలా క్లీన్ చేసుకున్నా మనకి నీట్గా క్లీన్ అవుతుంది. బాత్రూమ్ నుంచి కూడా మంచి స్మెల్ వస్తుంది, పైసా ఖర్చే లేదు. మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, మనము యూజ్ చేసే ఇంగ్రీడియంట్సే కాబట్టి సో ఖర్చు లేదు. సో చక్కగా ఇలా 15 డేస్కి ఒక్కసారి క్లీన్ చేసుకుంటే మనకి మంచి స్మెల్ వస్తుంది. బాత్రూమ్ కూడా నీట్గా ఫ్లోర్ టైల్స్ కానీ ఆ వాల్ టైల్స్ కానీ నీట్గా క్లీన్ అయిపోతాయి. అలాగే ఆ బాత్రూమ్ యొక్క వాల్ టైల్స్ ఉంటాయి కదా, ఆ వాల్ టైల్స్ ఆ ఫ్లోర్ టైల్స్ని కూడా మనము, ఫ్లోర్ టైల్స్ అంటే మనం డైరెక్ట్గా ఇలా బ్రష్ పెట్టి క్లీన్ చేస్తున్నాము. అదే వాల్ టైల్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలంటే ఇదే లిక్విడ్ని ఆ వాల్ మొత్తాన్ని కూడా అప్లై చేసుకొని మనకి స్టీల్ స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, స్టీల్ స్క్రబ్బర్ తోటి మీరు చేతికి గ్లౌజెస్ కానీ లేదా చేతికి కవర్ అయినా వేసుకొని చక్కగా మీరు క్లీన్ చేశారనుకోండి ఆ యొక్క వాల్ టైల్స్ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఫైనల్లీ క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో కదా. సో మనకి చాలా నీట్గా క్లీన్ అవుతుంది. మీరు చెప్పాను కదండి 15 డేస్ క్లీన్ చేయకపోయినా సరే మనకి బాత్రూమ్ అనేది ఇలానే ఉంటుంది. అట్ the same time మనకి ఏంటి అంటే బాత్రూమ్ నుంచి మంచి స్మెల్ రావాలి అంటే మనము అంటే రూమ్ స్ప్రేస్ కానీ ఓడోనిల్ లాంటివి ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా.
ఇలాంటివి ఏవి కూడా లేకుండా చక్కగా మనము ఇంట్లోనే ఇవి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. మన టైంని మనీని సేవ్ చేసుకునే బ్యూటిఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి, చాలా వరకు మీకు యూజ్ అవుతాయి. ఓకేనండి, చూసారు కదా ఈ రోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్లా ఉంటుంది, మన వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Please subscribe my channel.